నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణపై కొనసాగుతున్న ఉత్కంఠ. దొంగలున్నారు జాగ్రత్త. ఇళ్ల నిర్మాణంలో అవినీతిని సహించం, మంత్రి పార్థసారథి. సంఘంలో దొంగలున్నారు జాగ్రత్త. సంఘం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్లో సిఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ ఈ వేసవిలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఎవరైనా టూర్లకు వెళ్లేటప్పుడు తమ ఇంటికి తాళం వేసినప్పుడు ఇంటి బయట లైట్ను వేసి ఉంచాలని, అలాగే పోలీసు వారికి సమాచారం ఇచ్చి వెళ్లాలని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు తెలియజేయాలని, వేసవిలో ఆరు బయట నిద్రించేటప్పుడు మెడలో బంగారం ధరించి పడుకోకూడదని, ప్రతి ఒక్కరూ తమ ఇంటిని తమ వస్తువుల్ని బ్యాంక్ లాకర్లలో భద్రపరుచుకోవాలని మరియు జాగ్రత్త పరుచుకోవాలని ఇవాళ ఆటోలో క్యాన్వాస్ పెట్టి ప్రచారం చేసి ప్రజలకు అవగాహన కల్పించారు.
పోలీసు వారి హెచ్చరిక. వేసవి కాలం నందు ఆరు బయట నిద్రించుచున్న మహిళలు బంగారు ఆభరణములు ధరించి నిద్రపోరాదు. అలాగే మీ విలువైన వస్తువులను అజాగ్రత్తగా వదిలి బయటికి వెళ్ళరాదు. ఎటువంటి నేరములు జరగకుండా మీరందరూ కూడా మీ తోడ్పాటును అందించగలగా కోరు.
మీరు సమ్మర్లో జనరల్గా ఇంటిని వదిలి టూర్లకు వెళ్తూ ఉంటారు. టూర్లకు వెళ్ళేటప్పుడు మీ ఇళ్లల్లో బంగారం పెట్టద్దు, విలువైన వస్తువులు పెట్టద్దు, నగదు పెట్టద్దు అని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అట్లాంటిది ఏదైనా మీ విలువైన వస్తువులు ఉంటే బ్యాంకుల్లో లాకర్లు ఉంటాయి, వాటిల్లో భద్రపరచుకోమని చెప్తా ఉన్నాం. అంతేకాకుండా రాత్రిపూట మహిళలు మెడలో చైన్లు వేసుకొని ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు రోల్డ్ గోల్డ్ చైన్స్ అవి ధరించమని చెప్పి ఆడవాళ్ళందరికీ మరియు పబ్లిక్ అందరికీ చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏదన్నా స్నేహితు చార్జింగ్ జరుగుతూ ఉన్నాయి. ఎవరన్నా మహిళ నడుచుకొని పొలాలు వెళ్ళేటప్పుడు మరియు మోటార్ సైకిల్లో వెళ్ళేటప్పుడు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
మైనింగ్ కేసులో మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణపై ఉత్కంఠ కొనసాగుతోంది. పొదలకూరు మండలం వరదాపురం రుస్తుం మైనింగ్ కేసులో A4గా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. ఈ నేపథ్యంలో నేడు కూడా పోలీస్ ఎదుట విచారణకు కాకాని రాకపై సందిగ్ధం ఏర్పడింది. స్పెషల్ కోర్టులో నేడు కాకాని రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విచారణకు రానుంది. హైకోర్టులో బెయిల్ పిటిషన్ విచారణ అనంతరం కాకాని పోలీసుల ముందు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 3 సార్లు కాకానికి పోలీసులు నోటీసులు అందించారు. కాకానీని అరెస్టు చేసేందుకు ప్రత్యేక పోలీస్ బృందాల వేట కొనసాగుతోంది. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని వరిగొండ గ్రామంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శుక్రవారం పర్యటించారు. స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి వరిగొండలోని ప్రభుత్వం పేదలకిచ్చిన ఇళ్ల స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదలకిచ్చిన ఇళ్ల స్థలాలను సైతం తమ స్వార్థం కోసం వాడుకోవటం శోచనీయమన్నారు. సుమారు కోటి రూపాయల పైచిలుకు అవినీతి జరిగినట్లు ఆరోపణలున్నాయని, అవినీతి చేసిన ఎవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా హెచ్చరించారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని వరిగుంట గ్రామంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శుక్రవారం పర్యటించారు. స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి వరిగుంటలోని ప్రభుత్వం పేదలకిచ్చిన ఇళ్ల స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను సైతం తమ స్వార్థం కోసం వాడుకోవటం శోచనీయమన్నారు. సుమారు కోటి రూపాయల పైచిలుకు అవినీతి జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయని, అవినీతి చేసిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పేదలందరికీ పక్కా ఇళ్లు నిర్మించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు బొమ్మి సురేంద్ర, కోడూరు శ్రీనివాసులరెడ్డి, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఏంటి వీళ్ళ యొక్క తప్పుడు మన అధికారులు తప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు. ఏమని? బెడ్ లెవెల్ దాకా కట్టేశారు అని చెప్పేసి. సో బెడ్ లెవెల్ ఒక అధికారి ఇచ్చాడు కాబట్టి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. పడ్డాయా? ఓకే. ఈ 1750 ఏంటి?
17 స్టాండ్ సార్.
శాండ్ ఇసుక ఇచ్చారా?
ఇచ్చారు కానీ అందరికి వాడారు. నాకు నేను అడిగా, నా ఇసుక నాకు వచ్చినప్పుడు నాకు ఉండి అంటే అవన్నీ నీకెందుకు, నువ్వు గమ్మున ఉండని చెప్పి అందరికి ఇళ్ళకి ఇచ్చారు. నా ఇసుక అడిగిన దానికి పాల్పడ్డారు.
ఇప్పుడు అరిస్తే ఏం అవ్వదు కానీ ఇప్పుడు నువ్వు ఇచ్చినట్టు ఏమైనా రాయించుకున్నావా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పేదల కోసం కట్టే ఇళ్లలో జరిగిన అవినీతి గురించి, అక్రమాల గురించి ఈ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి నుంచి కూడా ఎలుగెత్తి చాటుతూనే ఉన్నారు. అవకాశం వచ్చిన చోటల్లా కూడా అసెంబ్లీలో కానివ్వండి, ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, ఎప్పుడైనా మేము కలిసినప్పుడు కానివ్వండి, మా ఆఫీస్కి వచ్చినప్పుడు కానివ్వండి, రాతపూర్వకంగా కానివ్వండి, ఈ పేదవాళ్ళకి కట్టిస్తున్న ఇళ్లలో జరిగిన అవినీతి మీద కఠిన చర్యలు తీసుకోవటమే కాకుండా వారికి క్వాలిటీ ఇల్లు నిర్మించి వాళ్ళు సుఖంగా జీవించే విధంగా చేయాలనే డిమాండ్ మొట్టమొదటి కూడా చేస్తా ఉన్నారు. వారి డిమాండ్ మేరకు జిల్లాలో ఇతర నాయకులు, మంత్రులు రామనారాయణ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, ఇతర శాసనసభ్యులు కానివ్వండి, డిమాండ్ మేరకు ఎంక్వైరీ కూడా వేయటం జరిగింది ఈ నెల్లూరు జిల్లాలో ఈ హౌసింగ్ కార్యక్రమం మీద అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాము. ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా దాదాపు 120 కోట్ల రూపాయలు, 120 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లు మరి ఆ రిపోర్ట్లో పేర్కొనడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారి సూచన మేరకు నేను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ వరిగొండ విలేజ్లో కట్టిన ఇళ్ల నిర్మాణాన్ని కూడా పరిశీలించడం జరిగింది. కొన్ని ఇళ్లు పూర్తిగా నాసిరకంగా, మరి క్యూరింగ్ లేకపోవడం కారణం కావచ్చు, లేదు సిమెంట్ అసలు వాడకపోవడం కారణం కావచ్చు, ఏ కారణంతో అయినా సరే క్వాలిటీ లేకోకుండా కట్టిన ఇళ్ళని కొన్ని గమనించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇక్కడ ఆప్షన్ 3లో అంటే కాంట్రాక్టరు, నిర్మించే సంస్థ, లబ్ధిదారుడు, ప్రభుత్వం కలిసి ఒక ఒప్పంద పత్రం చేసుకుని లబ్ధిదారుడికి ఎవరైతే ఇల్లు కట్టుకోలేరో, పేదరికంలో ఉన్నారో వాళ్ళకి సహకరించడానికి ప్రభుత్వం మరి ఈ ఒప్పంద పత్రం చేసిందని చెప్పేసి మనం చేస్తాను. వాళ్ళందరినీ ఎవరైతే ఈ నిర్మాణంలో అవినీతి, క్వాలిటీలో మెటీరియల్ వాడుకోకుండా చేశారో వాళ్ళ మీద వెంటనే నోటీసులు ఇచ్చి ఆల్రెడీ చర్యలు తీసుకోవడం ప్రారంభించాం. కొన్ని సంస్థల మీద కోర్టులో కూడా కేసులు వేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాంతంలో చేసిన కాంట్రాక్టుల మీద ఇమీడియట్గా చర్యలు తీసుకుంటానికి క్రిమినల్ చర్యలు కానివ్వండి, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం కానివ్వండి, వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా వీరి మీద చర్యలు తీసుకుని లబ్ధిదారులకి న్యాయం జరిగేట్టు చేస్తాం. ఇంకోటి ఆప్షన్ 1 and 2, ఇది మరీ మరీ అరాచకం. ఎందుకంటే ఇల్లిటరసీని, నిరక్షరాస్యతని, లేకపోతే అమాయకత్వాన్ని, లేకపోతే పేదరికాన్ని అడ్డు పెట్టుకొని ఇల్లు కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా కొన్ని వేల రూపాయలు లబ్ధిదారుడు అకౌంట్కి ప్రభుత్వం వేస్తే ఇల్లు కట్టుకోవడానికి ఆ డబ్బుల్ని అబద్ధం చెప్పి మేము కట్టాము, ఇక్కడ దాకా కట్టాము అని చెప్పేసి డబ్బులు తీసుకోవటం ఇంతకంటే కూడా నీచమైన చర్య ఇంకోటి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను వాళ్ళందరి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో మా గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి గారు మేము మాట్లాడి చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవచ్చో వాడి మీద తప్పకుండా చర్యలు తీసుకుని ఆ డబ్బులు రికవరీ చేయటం, ఆ మెటీరియల్ ఏదైతే తీసుకున్నారో దాన్ని రికవరీ చేయటం, ఆ లబ్ధిదారులకి మరి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఇల్లు నిర్మించడానికి డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియదు. ఎవరైనా సరే మనం బ్యాంక్ లోన్ తీసుకుంటాం ఇల్లు కట్టుకునేటప్పుడు, ఆ లోన్ని ఇంటి నిర్మాణం కోసమే వినియోగించాలి. పోనీ నాకు నేను లోన్ తీసుకుని దాన్ని దుర్వినియోగం చేసుకుంటే దాని నష్ట కష్టాలు నేనే పడతా. కానీ ఒక ప్రభుత్వం అంటే నమ్మకమైన ఒక వ్యవస్థ, కోట్లాది మంది ప్రజలకి నమ్మకమైన ఒక వ్యవస్థ. ఆ ప్రభుత్వం
శ్రీ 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 హజరత్ అమీర్ షావలి 74వ ఉరుసు గంధోత్సవ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం అర్ధరాత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని బజారు వీధిలో ఉన్న దోర్నాదుల చెంచుకృష్ణయ్య నివాసం వద్ద శ్రీవారి గంధాన్ని పెట్టి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శ్రీ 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 హజరత్ అమీర్ షావలి 74వ ఉరుసు గంధోత్సవ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం అర్ధరాత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని బజారు వీధిలో ఉన్న దోర్నాదుల చెంచు కృష్ణయ్య నివాసం వద్ద శ్రీవారి గ్రంథాన్ని పెట్టి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులతో పాటు ఉరుసు కమిటీ అధ్యక్షులుగా ఉన్న మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసనంభేటి విజయ్ భాస్కర్ రెడ్డి, ఉరుసు నిర్వాహక సభ్యులు Rafi, Nelavala Rajesh, Uyyala Praveen, Kamareddy Rajareddy, municipal vice chairman Jaladanki Venkatakrishnareddy, Sannareddy Dayakar Reddy, Ramineni Krishnaiah, Chadalavada Kumar, Donadula Gopal తదితరులను ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా వారికి తలపాగాలు కట్టించి కొబ్బరికాయలు కొట్టి శ్రీవారి గంధం వద్ద ప్రత్యేక పతిహాలు జరిపారు. అనంతరం ప్రత్యేకంగా పూలతో అలంకరించిన సప్పరంపై ప్రతిష్ఠించి పట్టణ పురవీధుల్లో తీన్మార్ బ్యాండ్లు మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వేడుకగా ఊరేగించారు. శుక్రవారం తెల్లవారుజామున దర్గా వద్దకు గంధం తీసుకువచ్చి ముజావర్లు భజన్లు, ప్రత్యేక ప్రార్థనల నడుమ ఫాతిహాలు జరిపి శ్రీవారి గద్దాన్ని భక్తులకు పంపిణీ చేశారు.
صاحب التاج المراج البراق الألم كافي البلاء والألم باي الألم اسمه مرفوع مفهوم مسعودا في الليل والحلم سيد العربي والعجم.
రాజన్న చూడండి చూడండి.
నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ ఆదేశాలు, సూచనలతో రానున్న శ్రీరామనవమి పండుగను ఉద్దేశించి సిఐ గంగాధర్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 6వ తేదీన శ్రీరామనవమి పండుగ సందర్భంగా పలు గ్రామాలలో నిర్వహించే ఉత్సవాల సందర్భంగా అనుమతులు లేకుండా ఈవెంట్స్ గాని, అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డాన్సులు వంటి పలు కార్యక్రమాలను నిర్వహించరాదని ఆయన సూచించారు.
6వ తేదీ జరగనున్నటువంటి శ్రీరామనవమి ఫెస్టివల్ సంబంధించినటువంటి పండుగ కోసం అందరూ కూడా చాలామంది ఆర్కెస్ట్రా కానీ, పాట కచేరీ కానీ, అట్లానే ఈ డాన్స్, బేబీ డాన్స్ లాంటివి పెడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా అశ్లీల నృత్యాల కింద ట్రీట్ చేసి వీటికి ఎక్కడ కూడా ఎలాంటి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఆత్మకూరు సర్కిల్ పరిధిలో ఉన్న ఆత్మకూరు, మర్రిపాడు, అనంతసాగరం, సోమశిల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎక్కడ కూడా ఎలాంటి ఆర్కెస్ట్రాలకు కూడా ముందస్తుగా మీరు ఎక్కడ అడ్వాన్సులు ఇవ్వద్దు. అట్లానే పాట కచేరీలో నిషేధం. ఈ జిల్లా అధికారులందరూ కూడా దీన్ని ఎవరు కూడా ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దని మాకు ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా తెలిసి చేసినా తెలియక చేసినా ఎక్కడైనా సరే ఈ ఆర్కెస్ట్రా పెట్టి పాటలు డాన్సులు కనుక వేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ మేరుగ మురళి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం జిల్లా రాజకీయాలను భ్రష్టు పట్టిస్తుందని, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపే నాయకులపై ఆధారాలు లేకుండానే అక్రమ కేసులు బనాయిస్తున్నారని, నిరాధారంగా ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించకూడదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కేవలం బెయిల్ రాకూడదు అనే ఉద్దేశంతోనే కాకాని గోవర్ధన్ రెడ్డిపై రాజకీయ దురుద్దేశంతో ఎస్సీ ఎస్టీ కేసును బనాయించారన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల కోసం తీసుకొచ్చిన చట్టాన్ని కూటమి ప్రభుత్వం తమ స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటుందని ఆరోపించారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా రాజకీయాలు చాలా హుందాతనంగా ఉండేటివి. అధికారంలో వస్తుంటారు, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో మళ్ళీ అధికారం కోల్పోతుంటారు. కానీ రాజకీయాలు చాలా హుందాతనంగా, నెల్లూరు అంటేనే హుందాతనమైన రాజకీయాలకు ప్రతీకగా రాష్ట్రంలో చెప్పుకునేవాళ్ళు. గత 7-8 రోజులుగా మన జిల్లా రాజకీయాలు చూస్తుంటే ఏ రకంగా టార్గెట్ పెట్టి అక్రమైన కేసులు పెట్టి నిరాధారంగా, ఏ ఆధారం లేకుండా నిరాధారంగా కేసులు పెట్టి ఏ రకంగా వేధించాలి, ఇంకొకరు మళ్ళీ టార్గెట్ చేసిన వాళ్ళని చూసి భయక్రాంతులైపోయి ఎవరు కూడా ముందుకు రాకూడదు, ప్రభుత్వాన్ని విమర్శించకూడదు అనే దృక్పథంతో ఇంత ధమరకాండ చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు గమనిస్తున్నారు సోదరులారా, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పరిపాలన అనేది ఎక్కడ కూడా కులం లేదు, మతం లేదు, అదే రకంగా రాజకీయం లేదు అన్నట్టుగా ప్రవర్తించారు. మరి ఈరోజు చూస్తుంటే కేవలం దోచుకోవడం, టార్గెట్ చేయడం, అడ్డం వస్తుంటే అక్రమైన కేసులు పెట్టడం. మీరు గమనించుంటారు, గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన అనుభవంతో పార్టీని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ప్రోగ్రాం కూడా చక్కగా ఆర్గనైజేషన్ చేసుకుంటూ అందరినీ మరి కార్యోన్ముఖం చేసి ప్రతి ప్రోగ్రాం కూడా స్టేట్లోనే ఒక మంచి స్థాయికి గుర్తింపు తగ్గ విధంగా మరి ప్రతి ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది. మరి ఏమనుకున్నారో మరి ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం మరి ఆయన టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎవరో నిరాధారంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని తీసుకొని వచ్చి మరి కేసులు కట్టడం, నాలుగో ముద్దాయిగా ఆయన చేర్చడం, దాని మీద కోర్టుని ఆశ్రయించి ముందుకెళ్తుంటే ఆయన ఎట్లయినా ఇబ్బంది పెట్టాలని ఎంత దిగజారుతనంతో అక్రమంగా అట్రాసిటీ కేసు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. సుప్రీంకోర్టు లేటెస్ట్గానే చెప్పింది, ఈ అట్రాసిటీ కేసులన్నీ కూడా పక్కదారిన పడుతున్నాయి, పక్కా ఆధారాలు ఉంటే తప్ప వీటిని మూవ్ చేయొద్దని చెప్పేసి ఒక హెచ్చరిక కూడా చేయడం జరిగింది సుప్రీంకోర్టు లేటెస్ట్గా. అవేం పట్టినట్టుగా ఆయనకి ఏ రకంగా బెయిల్ రాకూడదు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఆయన టార్గెట్ చేయాలంటే ఈ తాటాకు చెప్పులకి మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు భయపడతారా? ఆయనకు ఒక ట్రెండ్ ఉంది. 2006లో జిల్లా పరిషత్ చైర్మన్గా చేస్తే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన వాళ్ళల్లో ఒక రోల్ మోడల్గా నిలిచారు ఆయన. అదేవిధంగా ఒక ట్రెండ్ సృష్టించుకున్నారు, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడిగా గుర్తింపు పొందారు. మరి అదే రకంగా 2014లో ఎమ్మెల్యేగా మన్ననలు పొందారు. 2019లో మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి మన్ననలు పొంది వ్యవసాయ శాఖ మంత్రిగా వేలాది ట్రాక్టర్లు. మరి ఈరోజు వ్యవసాయం ఆ రోజు గమనిస్తే రైతులు గిట్టుబాటు ధరగానే అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈరోజు బేరే చేసుకుంటే రైతుల పరిస్థితి అగంత గోచరంగా ఉంది. ఎందుకు వ్యవసాయం చేస్తున్నామనే వాతావరణంలోకి నెట్టేయడం జరిగింది. అంత విశిష్టత కలిగిన వ్యక్తి మీద మరి జిల్లాలో పార్టీ బలోపేతం అయిపోతుంది, మనం ఏం చేయాలనే కుట్రలో భాగంగా ఆయన మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఎస్టీల కోసం వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని ఒక అవినీతిమైనటువంటి చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అట్రాసిటీ యాక్ట్ని ఇంత దుర్వినియోగంగా చేయడం అనేది నిజంగా జిల్లాలోని ఎస్సీలందరూ కూడా చాలా బాధపడుతున్నారు.
న్యాయబద్ధంగా జరగాల్సినటువంటి అట్రాసిటీ కేసుని రాజకీయ దురుద్దేశంతో, వక్రమైన ఆలోచనతో, మరి నేరపూరితమైన ఆలోచనతో ఈ రకమైన వాతావరణం సృష్టించడం కరెక్ట్ కాదు. ఈ రకమైన వాతావరణం సృష్టిస్తుంటే మీరు కోలుకోలేని చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. గతంలో కూడా మరి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో 10కి 10 సీట్లు రావడం జరిగింది. హిస్టరీ రిపీట్స్ it self అన్నట్టుగా తిరిగి మరి అదే వాతావరణానికి తీసుకొస్తున్నారు. మీరు తప్పకుండా కోలుకోలేనటువంటి దెబ్బ తగులుతుంది మీకు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మంచి విశిష్ట కలిగిన నాయకుడి మీద ఈ రకంగా వేధిస్తున్నారు అని అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. నాటకీయ పరిణామాలు నిజంగా లా అండ్ ఆర్డర్ని కాపాడుతున్నటువంటి వ్యవస్థ ఎంతో గొప్పగా ఉండాలి. అలాంటి వ్యవస్థ 20వ తేదీ కేసు రిజిస్టర్ చేస్తున్నట్టు చెప్పారు. 26వ తేదీ నుంచి ఆయన ఓపెన్గానే ఇక్కడే ఉన్నారు. పార్టీ ఆఫీసులో 4 రోజులు ఉన్నారు, ఇంటి దగ్గర 2 రోజులు ఉన్నారు. ఉగాది కోసం హైదరాబాద్ వెళ్తే నాటకీయంగా ప్రెస్ మీడియాని దగ్గర పెట్టుకొని అప్పుడు వచ్చి అంటిస్తారు. ఇది ఆ వ్యవస్థకి కరెక్ట్ కాదనేది నా భావన. విశిష్ట కలిగినటువంటి వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని సమంగా చూడాలి, అందరూ అందరినీ గౌరవించాలి. అలా కాకుండా మరి నాటకీయ పరిణామంలో ఈరోజు పబ్లిక్లో నవ్వులు పాలడం అనేది కరెక్ట్ కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఒక మంచి అన్యాయం జరిగితే ఎస్సీల కోసం పెట్టినటువంటి చట్టాన్ని వక్రంగా ఆలోచించి దిగజారుతనంతో ఈ రకంగా నిరాధారమైన ఆధారాలు తీసుకొని మరి కేసు పెట్టడం అనేది కరెక్ట్ కాదనేది కూడా నేను ఈ సందర్భంగా ఖండిస్తున్నాను. మరి అదే రకంగా ముఖ్యంగా ఎస్సీలు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ రకంగా మనం నానుడు జనాల్లో నానడం ఇది కరెక్ట్ కాదనే భావన అందరిలో కూడా ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ, ఒక అవినీతి కలిగినటువంటి వ్యక్తిని తనకంటూ ఒక ట్రెండ్ సృష్టించుకొని రాజకీయాల్లో ఎంతో మందికి ఆదర్శం, యువ నాయకులకంతా ఆదర్శం, ఎంతో మంచి అవగాహనతో జిల్లా మొత్తం మీద అవగాహనతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తిని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీని మీద ఇదే రకంగా కొనసాగితే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఉంటాయని కూడా మేము తెలియజేస్తూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.